ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbharasi వారికి 2024 జులై 2 మంగళవారం రోజున గోచర రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే తృతీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల Kumbharasi వారికి ఈ రోజు మీరు చేసే పనిలో అన్ని విషయాలు సానుకూలంగా ఉంటాయి. రోజంతా మీ మూడు చాలా బాగుండనుంది. అలాగే ఈ రోజు మీ సౌమ్య ప్రవర్తన మెప్పు పొందుతుంది. చాలా మంది మిమ్మల్ని మీరు పనులకి పొగుడుతారు. అయితే ఈ రోజు Kumbharasi వ్యాపారస్తులు ఉమ్మడి వ్యాపారాల్లోనూ ఊహల ఆధారితమైన పథకాల్లోనూ పెట్టుబడి పెట్టకండి. ప్రతి దాంట్లో జాగ్రత్తలు వహించండి. ఇంకా మీరు మీ స్నేహితులతో సాయంత్రం బయటకు వెళ్తారు. అది మీకు చాలా మేలు చేస్తుంది. అలాగే వ్యక్తిగత వ్యవహారాలు అదుపులో ఉంటాయి. మీరు బహుకాలంగా పనిచేస్తున్న ముఖ్యమైన ప్రాజెక్టు ఆలస్యంగా సాగుతుంది. కావున మీరు ఎక్కువగా ఆలోచించకుండా అధికంగా కష్టపడి పనిచేయండి. అలాగే మీరు మీ యొక్క ఖాళీ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇంకా చెడు మనుషులకి దూరంగా ఉండండి. దీనివల్ల మీ జీవితంలో కొన్ని అనుకూల మార్పులు సంభవిస్తాయి. అలాగే ఆరోగ్యం పట్ల అధిక శ్రద్ధ వహించాలని సలహా. ఇక Kumbharasi వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి గణపతి ఆలయాన్ని దర్శించి గోపూజ చేయండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.